రేలారే రేలారే టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఆదిమ కాలం నందు ఆ నది తీరాలందు, ఆదిమ కాలం నందు ఆ నది తీరాలందు, గూడులు నిర్మించి జనులు గుంపు గూడి గడుపునప్పుడు,
గూడులు నిర్మించి జనులు గుంపు గూడి గడుపునప్పుడు,
ఆకలి మంటల వేటలో ఆకలి తీరే బాటలు, ఆకలి మంటల బాటలు ఆకలి తీరే వేటలు, అలసటయే మొదటి పాట, అలసటయే మొదటి పాట. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. అడవి తల్లి ఒడలు నిండా తిరుగుతున్న చెమట పూలు,
అడవి తల్లి ఒడిల నిండా తిరుగుతున్న చెమట పూలు,
పాట వంటి మనసులతో పాటుపడే గిరికూనలు,
పాట వంటి మనసులతో పాటుపడే గిరికూనలు,
పాట వంటి మనసులతో పాటుపడే గిరికూనలు,
పాట వంటి మనసుతో పాటుపడే గిరికూనలు,
కొండ నుండి బండ నుండి తిండి పిండుకునే వేళ, కొండ నుండి
బండ నుండి తిండి పిండుకునే వేళ,
రేలారే రేల రేల రేలా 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 రే రేల రేల రేలా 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 రే రేల పాట పొద్దు పొడిచె రెల్లు పూల కిరణాలతో టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే
పాట పనితో పాటే పుట్టింది,
పని పాటతోటే జత కట్టింది.
పాట పనితో పాటే
పుట్టింది, పని పాటతోటే జత కట్టింది.
సుందర శ్రమ జీవనమందలి సుస్వర గమనానికి, సుందర శ్రమ జీవనమందలి సుస్వర గమనానికి పరవశించి శ్రమగతిలో ప్రకృతి శృతిగా అవుతుంటే,
పరవశించి శ్రమగతిలో ప్రకృతి శృతిగా అవుతుంటే,
ఉల్లమ జల్లన గాలి పిల్లన గ్రోవిగా మారితే, ఉల్లమ జల్లన గాలి పిల్లన గ్రోవిగా మారితే, పల్లె వాళ్ళ పాటలలో పల్లవి పల్లకి సాగే
టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే
పాట పనితో పాటే పుట్టింది,
పని పాటతోటే జత కట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది.
కడలి తల్లి కడుపులోన కడతేరే బుడగలవలే,
కడలి తల్లి కడుపులోన కడతేరే బుడగలవలే,
మృత్యువు కౌగిలిలో అనునిత్యమైన జీవితాలు,
మృత్యువు కౌగిలిలో అనునిత్యమైన జీవితాలు,
వాన గాలి తొలుకులలో నా తూలి సోలి హైలెసో
హైలేసా
హైలెసో
హైలేసా
హైలేసో గీతముబికే జాలరి గొంతుక నుండి
టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది.
పాట
పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది.
తమ చేతిలో పనిముట్లే జనం జనిత వీణలైతే,
తమ చేతిలో పనిముట్లే జనం జనిత వీణలైతే,
తడబడు అడుగుల పరుగులు తబలాలై ధ్వనిస్తుంటే,
తడబడు అడుగుల బరువులు తబళాలై ధ్వనిస్తుంటే,
పుడమి ఎంత శ్రమయాగపు వేదిక నిజానికి, పని పాటల సోదరులే
పుడమి పునాదులి భువనానికి టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పాటతోటే జత కట్టింది.
పని
పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది.